Hi friends, welcome to Telugu Mtech Trader. ఇప్పుడు మిడ్ నైట్ పన్నెండు గంటలు అవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు వరల్డ్ మార్కెట్ చూసుకున్నట్టయితే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది, నెగిటివ్లో రన్ అవుతుంది. కూడా అమెరికన్ మార్కెటే, ఇది కూడా నెగిటివ్లో రన్ అవుతుంది. ఇప్పుడు థర్టీ కూడా నెగిటివ్లో రన్ అవుతుంది. జపనీస్ మార్కెట్ కూడా నెగిటివ్లో రన్ అవుతుంది. యూరోప్ మార్కెట్ కూడా ఇది morn afternoon one o'clock start అయింది. సో ఇది ఆల్రెడీ క్లోజ్ అయింది, ఇది కూడా క్లోజ్ అయింది. సో ఈ మూడేనేమో ఇప్పుడు రన్నింగ్ అవుతున్నాయి. సో ఇక్కడ చూసుకుంటే సో ఫ్రెండ్స్ ఇక్కడ American market S and S and P five hundred చూసుకున్నట్టయితే చూసుకున్నట్టయితే ఇది డౌన్ సైడే. ఇప్పుడు మార్కెట్ ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్ ఓపెన్ అయింది, మార్కెట్ రన్ అవుతుంది. సో ఇక్కడ చూసుకుంటే కొద్దిగా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, సైడ్ వేస్గా ఉంది. ఇక్కడ సెల్లర్స్ ఉన్నారు, ఇక్కడ కూడా సెల్లర్స్ ఉన్నారు మార్కెట్ని. ఇక్కడ already market gap up open అయింది కాబట్టి సో బిగ్ ఫాల్ అయితే ఉండాలి. కానీ ఇప్పుడు Nasdaq, so Nasdaq hundred, so ఇప్పుడు మార్కెట్ ఆల్రెడీ రన్ అవుతుంది. సో పదిహేడు వేల తొమ్మిది వందల ఒకటి. సో ఇక్కడ లోయర్లో ఈక్వల్ లోయర్ హై, తర్వాత లోయర్లో. సో సో ఇక్కడ ట్రెండ్ చూసుకున్నట్టయితే కంటిన్యూస్గా ఒక డౌన్ సైడ్గా వస్తుంది. సో మార్కెట్ అయితే ఇప్పుడు ఈ ఈ ఏరియా దాకా వెళ్ళి సో ఇటు సైడ్ పడే ఆస్కారం కూడా ఉంది. సో చూ సో ఫ్రెండ్స్ ఇక్కడ డౌ జోన్స్ కూడా చూసుకున్నట్టయితే ఇప్పుడు మార్కెట్ రన్ అవుతుంది, ఇది బ్రేక్ చేయలేదు. సో ఇక్కడ ఇది బ్రేక్ చేయలేదు కాబట్టి మార్కెట్ డౌన్ సైడ్ ఉంటుందని ఇక్కడ నుండి మనకు ఒక సిగ్నల్ ఏర్పడిపోయింది. కాబట్టి మనం ఈ ఏరియాలో దీన్ని బ్రేక్ చేసిన తర్వాత కిందికి తీసుకున్నా కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ సో మళ్ళీ మార్కెట్ ఇదంతా క్యారీ చేసుకోవచ్చు. సో ఇదంతా ఇప్పుడు మార్కెట్ అయితే రన్ అవుతుంది ఇక్కడ. సో ఇది మార్కెట్. ఫ్రెండ్స్ ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ ఈరోజు చూసుకున్నట్టయితే సో మార్కెట్ ఈ ఏరియా నుండి బిగ్ ఫాల్ పడ్డది. సో ఇలాగా బిగ్ ఫాల్ వచ్చింది. సో బిఫోర్ that మనం ఒక dow theory అప్లై చేసుకున్నట్టయితే గత పద్నాలుగో తారీఖు ఇక్కడ సో మార్కెట్ కొంత గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. సో ఈ ఏరియా గ్యాప్ డౌన్ ఓపెన్ అయినప్పుడు నాకు ఎయిటీన్ థౌజండ్ ప్లస్ రికవర్ చేసుకోగలిగాను. సో ఆ రోజు నేను ఇక్కడ బుక్ చేసుకొని ఉన్నట్టయితే నాకు ఈ డే మొత్తం నాకు ఒక ప్రాపర్గా మెయింటైన్ చేసేవాడిని. సో ఆ రోజు నేను ఇక్కడ బుక్ చేసుకోలేదు, మార్కెట్ ఇటు వెళ్ళింది, దీన్ని బ్రేక్ చేసింది. సో ఇక్కడ నెక్స్ట్ డే ఇటు కిందికి వస్తుందేమోనని అలాగే టు వెయిట్ చేశాను, కానీ మార్కెట్ సడన్గా పైకి వెళ్ళింది. సో ఇదంతా బిగ్ ర్యాలీగా సో లాస్ హోల్డింగ్ చేశా. మళ్ళీ మార్కెట్ కిందికి వస్తుందేమో అనుకుంటే మళ్ళీ పైకి వెళ్ళింది నెమ్మదిగా సైడ్ వేజ్ ఉండి. తర్వాత నేను నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి స్లోగా పైకి వెళ్ళింది. నెక్స్ట్ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి స్లోగా పైకి వెళ్ళింది, మళ్ళీ కిందికి వచ్చింది. మళ్ళీ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి స్లోగా పైకి వెళ్ళింది. సో ఓల్డ్ నేను ఎక్కడైతే ఇక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోవాల్సిన వాడిని ఇదంతా లాస్ హోల్డింగ్ చేశా. కాకపోతే నేను నెక్స్ట్ వీక్ ఎక్స్పైరీ కాబట్టి, నాకు నెక్స్ట్ మంత్ ఎక్స్పైరీ కాబట్టి చాలా టైం ఉందని నేను అలాగ ఓపిక్గా లాస్ట్లో హోల్డింగ్ చేస్తున్నాను. సో ఈ ఏరియా తర్వాత నేను ఇక్కడ రోల్ ఓవర్ చేసేసి నేను ఇక్కడ next month March thirty first ఎక్స్పైరీది తీసుకున్నాను. సో ఈ ఏరియాలో నేను బాగా బిగ్ ఫాల్ పడ్డప్పుడు నాకు ఇక్కడ పదిహేను వేలు, ఈ ఏరియాలో పదిహేను వేలు ప్రాఫిట్ కనపడ్డది. ఇక్కడ బుక్ చేసుకుంటే అయిపోయేది. ఇక్కడ బుక్ చేసుకోవాల్సింది ప్రాఫిట్ బుక్ చేసుకోలేదు. సో ఇది మిస్ అయిపోయింది. సో ఇక్కడ కూడా ప్రా ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేవరకు ప్రాఫిట్ వచ్చింది. సో ఇది బుక్ చేసుకోలేదు, మళ్ళీ లాస్ట్లోకి వెళ్ళింది, మళ్ళీ దీని హై టు హై వెళ్ళింది. సో ఇదంతా higher high higher high higher high higher high. తర్వాత దీన్ని క్రాస్ చేయలేదు కాబట్టి మళ్ళీ డౌన్ సైడ్ వచ్చింది. సో తర్వాత మళ్ళీ దీన్ని క్రాస్ చేసేసి పైకి వెళ్ళింది. తర్వాత మళ్ళీ స్లోగా ఇదంతా లాస్ట్లోనే ఉన్నా, మళ్ళీ ఈ ఏరియాలో స్లోగా సైడ్ వేస్గా ఉంది మార్కెట్. తర్వాత మళ్ళీ ఇక్కడ మార్కెట్ డౌన్ సైడ్ వచ్చింది, మళ్ళీ దీన్ని లోయర్లో, సో మళ్ళీ ఇటు సైడ్ కిందికి తీసుకొచ్చింది. సో దీన్ని మళ్ళీ బ్రేక్ చేసి పైకి వెళ్ళింది కంటిన్యూస్గా ఒకటి రెండు మూడు. సో ఈరోజు మళ్ళీ కంటిన్యూస్గా మార్కెట్ డౌన్ సైడ్ వచ్చింది. సో ఈరోజు కొద్దిగా ప్రాఫిట్ చూసి ఉండొచ్చు. సో ఇక్కడ కిందికి వచ్చేసి మళ్ళీ ఈ విధంగా మార్కెట్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మార్కెట్లో ఇక్కడ బయ్యర్స్ మార్కెట్కి పైకి తీసుకెళ్లారు, మళ్ళీ ఇదే ఏరియా స్టాప్ లాస్ హంటింగ్ జరుగుతుంది. సో నాకు తెలిసి రేపు మార్కెటు ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై దాకా మార్కెట్ అయితే రావాలి. సో చూద్దాము. సో ఈ ఏరియా దాకా. సో ఇంకా ఏమన్నా పెండింగ్ ఉంది అని అనుకుంటే సో ఈ ఏరియా మిస్ అయితే ఈ ఏరియా దాకా కూడా ఇంకొక చిన్న బిగ్ ఫాల్ అనేది చూడొచ్చు. సో చూద్దాము మార్కెట్ మనం అనుకున్నట్టుగా వస్తుందా లేదా అనేది. సో లేదు అని అంటే ఇక్కడ ఈ ఏరియా దాకా వచ్చేసి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. సో ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ అవుతుంది. సో ఇక్కడ హై టు హై టు లోని. సో రేపు ఏమైనా మార్కెట్ ఈ ఏరియాకి వెళ్ళేసి మళ్ళీ కిందికి వస్తుందా అనేది చూడాలి. ఓఐ డేటా చూసుకున్నట్టయితే కాల్ సైడ్ రైడర్స్ అంతా మా ఇదంతా రెసిస్టెన్స్ ఉంటే ఇది ఒక రెసిస్టెన్స్ ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు అరవై ఎనిమిది లక్షలు, సో ముప్పై లక్షలు పుట్ సైడ్. సో ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్గానైతే ఉంది. సో ఇక్కడ కూడా రెసిస్టెన్స్ ఒకటి ఉంది. సో ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల యాభై ఒకటి. సో ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల దగ్గర కూడా రెసిస్టెన్స్ అవుతుంది. మార్కెట్ అయితే కొంత ఫాల్ అయితే పడాలి. సో కానీ ఇక్కడ మార్కెట్ ఇక్కడ పుట్ పుట్ రైటర్స్ ఇక్కడ యాడ్ అయ్యారు. సో ఇక్కడ క్లియర్గా చూసుకుంటే సో ఇరవై రెండు వేల దగ్గర కొంత పుట్ రైటర్స్ యాడ్ అయ్యారు మార్కెట్ని కిందికి పోనీయకుండా ఉండడానికి. సో ఇది ఒక సపోర్ట్గా పనిచేయచ్చు ఇరవై రెండు వేలు. తర్వాత ఇక్కడ కూడా అంటే మార్కెట్ రేపు నిఫ్టీ ఎక్స్పైరీ కాబట్టి రేంజ్ బౌండ్లో మార్కెట్ని ఉంచడానికి ట్రై చేస్తారు ఒక రేంజ్లో. సో అంటే ఇరవై రెండు వేల యాభై నుండి తర్వాత ఈ ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఈ రేంజ్లోనే మార్కెట్ని ఉంచి సైడ్ వేస్లో ఉంచి టైం డికే చేయించడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఇరవై రెండు వేల యాభై దగ్గర సపోర్ట్ అవుతుంది. సో ఈ రెసిస్టెన్స్ అయితే ఈ ఏరియాలో ఉంది, కానీ ఇక్కడ సపోర్ట్గా బయర్స్ అయితే మార్కెట్కి పైకి తీసుకుని వెళ్ళడానికి యాడ్ అయ్యారు. సో అదేవిధంగా ఇక్కడ మనకి పుట్ కాల్ రేషియో కూడా చూసుకున్నట్టయితే పాయింట్ ఫైవ్ త్రీ అని అంటే స్ట్రాంగ్ బేరిష్ అవుతుంది మార్కెట్. బ్యాంక్ నిఫ్టీ కూడా చూసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ ఇక్కడ నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై మూడు దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. సో ఇక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది మార్కెట్ డౌన్ సైడ్ రావడానికి. అదేవిధంగా ఇక్కడ ఈ ఏరియాలో సో నలభై ఆరు వేల ఐదు వందల దగ్గర సపోర్ట్ అయితే ఉంది. అంటే సపోర్ట్ మార్కెట్కి వీళ్ళు ఎగ్జిట్ అయిపోతారేమో, మార్కెట్ అయితే కొంచెం ఇంకా ఫాల్ అయితే రావాలి. చూద్దాము రేపు ఏ విధంగా అయితే మార్కెట్ అయితే బిగ్ ఫాల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో ఇక్కడైతే స్ట్రాంగ్గా కాల్ రైటర్స్ అయితే మంచి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అయితే ఫేజ్ పెడుతున్నారు. నలభై నలభై ఆరు వేల దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అయితే ఉంది. ఇండెక్స్ ఫ్యూచర్ అయితే మైల్డ్ బేరిష్ అని అంటున్నాడు. తర్వాత ఇండెక్స్ ఆప్షన్స్ కూడా మీడియం బేరిష్ అంటున్నారు. సో నెట్ చేంజ్ అయితే బేరిష్గా ఉంది. సో అదేవిధంగా ప్రో ట్రేడర్స్ ఇండెక్స్ ఫ్యూచర్ అయితే ఇండిసిసివ్గా ఉంది. ఇండెక్స్ ఆప్షన్స్ అయితే స్ట్రాంగ్ బేరిష్ ఉంది. సో ఇక్కడ మనకి బేరిష్గానే ఉంది. సో క్లయింట్స్ ఇండెక్స్ ఫ్యూచర్ అయితే ఇండిసిసివ్గా ఉంది, ఏదనేది తెలియదు. సో ఇక్కడ ఇండి ఇండెక్స్ ఆప్షన్స్ అయితే స్ట్రాంగ్ బుల్లిస్ ఉంది. సో సో ఇక్కడ చూసుకుంటే మనకు సో మార్కెట్ మేబీ వి షేప్లో కొంత కిందికి వచ్చేసి తర్వాత స్ట్రాంగ్ బుల్ తర్వాత బయ్యర్స్ మార్కెట్ని పైకి తీసుకుని వెళ్ళే ఆస్కారం ఉంది. సో ఫ్రెండ్స్, డే క్యాండిల్ చూసుకున్నట్టయితే నిఫ్టీది సో ఈ ఏరియా నుండి సో జనవరి ట్వంటీ థర్డ్న ఇంత పడ్డది. తర్వాత ఇక్కడ నుండి హయ్యర్ హై వెళ్ళింది, తర్వాత హయ్యర్లో, తర్వాత హయ్యర్ హై, హయ్యర్ లోకి వచ్చింది. సో ఇంకా ఈ ఏరియా కొద్దిగా కొంతవరకు వచ్చే ఆస్కారం ఉంది ఇంత. సో ఈ దీన్ని ఇది బ్రేక్ చేయలేదు, దీన్ని ఇది బ్రేక్ చేయకపోవచ్చు స్పై. సో మేబీ కొద్దిగా చిన్న స్పైక్ ఇటు ఇచ్చేసి మళ్ళీ రివర్స్ తీసుకునే ఆస్కారం ఉంది కొద్దిగా. సో రేపు కంటిన్యూస్ ఫాల్ కాకపోవచ్చు, మార్కెట్ కొద్దిగా ఫాల్ అయిన తర్వాత సడన్గా రికవరీ తీసుకునే ఛాన్స్ ఉంది. సో దీన్నే మనం ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్లో చూసుకున్నట్టయితే చేసి ఫ్లాట్గా ఓపెన్ అయ్యి పైకి వచ్చేసి సో అక్కడ నుండి చిన్న చిన్నగా ఈ ఏరియాకి వచ్చి సో ఈ విధంగా వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. లేదు అని అంటే ఈ ఇక్కడ నుండి ఫ్లాట్గా డౌన్గా ఓపెన్ అయ్యి ఇక్కడ కింద పడేసి సో ఈ విధంగా వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది. సో చూద్దాము, రేపైతే కొంత డిప్ ఇచ్చేసి అయితే రివర్స్ తీసుకోవాలి, చూద్దాము. సో మార్కెట్ మనం సో ఇక్కడ ప్రైస్ యాక్షన్ కానీ dow theory మనకు ట్రెండ్ లైన్ చూసుకున్నట్టయితే so higher high higher low higher high higher low, ఇది నిన్నటిది. సో దీన్ని ఇది టాప్ తర్వాత ఈ రోజుది మార్కెట్ ఏడ చూసుకున్నట్టయితే ఇది హై హైలో ఓపెన్ అయింది, తర్వాత కొద్దిగా బ్రేక్ చేసింది, తర్వాత దీన్ని పైకి వెళ్ళినట్టు వెళ్ళింది, కానీ దీన్ని ఈ హైని బ్రేక్ చేయలేకపోయింది. సో ఈ ఈక్వల్గా హయ్యర్ హైలో నుండి సడన్గా మళ్ళీ ఈ లోని ఇక్కడ బ్రేక్ చేసింది, ఈ లోని బ్రేక్ చేసింది, తర్వాత ఈ లోని బ్రేక్ చేసింది. సో ఇక్కడ మనం ఈ ఏరియాలోనే ఎంటర్ అవ్వచ్చు ట్రేడ్ తీసుకోవడానికి. సో ఇక్కడ ఈ ఏరియాలో మనకి ఈ విధంగా టార్గెట్. సో ఇక్కడ నుండి ఇది పడ్డది, తర్వాత ఇక్కడ నుండి lower high, lower low, lower high, lower low, lower high, lower low, lower high. అంటే రేపు మార్కెట్ ఏ విధంగా ఉండొచ్చు అని అంటే ఇక్కడ నుండి లోయర్ హై, తర్వాత లోయర్లో, తర్వాత మార్కెట్ ఈ విధంగా మార్కెట్. సో ఈ విధంగా మనకి దీన్ని ఈ విధంగా తర్వాత మార్కెట్ కొద్దిగా ఇలా వచ్చేసి సో ఈ విధంగా వెళ్ళే ఛాన్స్ ఉంది. అంటే దీన్ని బ్రేక్ చేసేసి కిందికి వచ్చేసి తర్వాత చిన్నగా ఈ ఈ హైని బ్రేక్ చేస్తే మార్కెట్ అప్కి వెళ్తున్నట్టు, లేదు ఈ హైని బ్రేక్ చేయకుండా ఇక్కడనే వస్తే మళ్ళీ ఇటు కిందికి వస్తున్నట్టు. సో ఈ ట్రెండ్ లైన్ ఇటు వస్తుందా లేకపోతే ఇది పైకి వెళ్ళాలి అని అంటే ఇక్కడ వచ్చే ఈ హైని బ్రేక్ చేయాల్సి ఉంటుంది. సో ఇది అప్కి వెళ్ళాలంటే ఈ విధంగా రేపు ఉండొచ్చు అనుకుంటున్నా, చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం Boxer strategy ఒకటి చెప్పుకున్నాం కదా, దాన్ని బ్యాక్ టెస్ట్ చేయడానికి త్రీ ఓ క్లాక్ ఈ టూ ఫిఫ్టీ ఫైవ్ క్యాండిల్లో సో ఫ్యూచర్స్ మనం ఫ్యూచర్స్ ఎంటర్ అయినట్టయితే ఇక్కడ సో టెన్ పాయింట్స్ పైకి టెన్ పాయింట్స్ కిందికి పెట్టుకుంటే సో ఈజీగా స్టాప్ లాస్ హిట్ అయిపోతుంది. సో మనకి మార్కెట్ డౌన్ సైడ్ వస్తుంది అనుకో, సో ఇది పైది ఈజీగా టెన్ పాయింట్స్ పెడితే ఈ పైది హిట్ అయిపోతుంది. సో కాబట్టి కొద్దిగా ట్వంటీ ఫైవ్ పాయింట్స్ పెడితేనే మనకి కుదురుతుంది అనుకుంటా.